కొంచెం.
యూట్యూబ్లో కొడితే వచ్చేస్తాయి మనోని అన్ని. యూత్ ఐకాన్ ఆయన నీ లెక్కనే. ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా ఫుల్. మన దగ్గర తక్కువ, ఇంకా అటు పోతే ఏపీ అటువైపు బాగా ఉంటుంది క్రేజీ. ఇక అది మన స్వయం కృషి చిన్నప్పటి నుండి బై బర్త్ వానికి అట్లా. అంటే డాన్స్ మాస్టర్ అనగానే ఏమైనా ట్రైనింగ్ తీసుకోవడం, నేర్చుకోవడం ఎవరి దగ్గర అది కాదు, అట్లా వచ్చేసింది. అది ఏకలవ్యం లెక్క. ఒకసారి రాశారు మనోది, మరో ఏకలవ్యుడు సూరతే సుప్రాంత్ అని. అట్లా అట్లా.
హ్యాపీ.
ఇంత అంటే ఎక్స్పెక్ట్ చేయాలి, అది చాలా గొప్ప విషయం.
అంటే నీలకంఠం అన్న ఇల్లు అల్వాలే.
అచ్చా అట్లనా?
ఈ పక్కనే రైల్వే ట్రాక్ పక్కనే అన్న ఇల్లు. మీ లొకేషన్ చూస్తే 1.5 కిలోమీటర్సే ఉంది.
అవును అంతే దగ్గర.
అరే ఇక మళ్ళీ 2-3 నిమిషాలలో ఇక్కడికి వచ్చేయచ్చు.
అవును.
మళ్ళీ నేను ఇక్కడికి రావాలంటే నేను ఉప్పల్ రింగ్ రోడ్లో ఎంటర్ అవుతా సిటీలో. ఉప్పల్ ఎంటర్ అయిన వ్యక్తి ఇక్కడికి రావాలంటే గంట.
అమ్మో చాలా లాంగ్, చాలా హెవీ.
అన్న ఫ్యాన్ ఎందుకు
ఆ? చాలా హెవీగా అన్న, చాలా దూరం అది. ఇక్కడ కన్నా
హ్యాపీ. అబ్బా, మొత్తం మీద అయితే మీ దగ్గరకు వచ్చేసిన. చాలా అసలు మిమ్మల్ని కలిసినప్పుడే అనుకున్నా అన్న.
అన్న అన్న
మీరేం చెప్పారు తెలుసా? ఇగో ఈమె బ్రాహ్మణ అమ్మాయి, నేను పెళ్లి చేసుకున్నా, నాలాంటి నేనున్నా అని చెప్పేసి గుర్తున్నా అని చెప్పినప్పుడే అరే ఈ అన్న చాలా డిఫరెంట్గా చెప్పి, మళ్ళీ అప్పుడు మీరు గోధుమ కలర్ది సూట్ వేసుకున్నారు.
100%, 100%. అవును అవును కరెక్ట్,
దాదాపు 9 సంవత్సరాలు.
ఎగ్జాక్ట్లీ. అసలు నిన్న నువ్వు చెప్తే నేను అదే షాక్ అయినా. అప్పుడు 30 years marriage day, మొన్న ఇప్పుడు 40 years. Memory power కూడా హైలైట్ అన్న ఇది చాలా గ్రేట్. నాకు రియల్లీ హ్యాపీ వెరీ. మన మ్యారేజ్ కూడా చాలా సంచలనం అన్న గోదావరిఖనిలో. ఫస్ట్ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ మామూలుగా కాదు. గోదావరిఖనితో చాలా పెద్ద ఊరేగింపు. నాతో చేసుకున్న వాళ్ళు సగం మంది డివైడ్ అయిపోయారు ఇప్పటికి. అందుకే ప్రతి ఒక్కరు బాగా సర్ప్రైజ్ అన్నట్టు. మొన్న వాళ్ళు మా ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు బాగా.
గోదావరిఖనిలో ఏ కాలనీ అన్న?
రామ్నగర్ ఏరియా హాస్పిటల్ ఉందా?
అరే రామ్నగర్ అంటే ఎదురుగానే మా చిన్నమ్మ స్వరూప చిన్నమ్మ వాళ్ళు ఉంటారు.
సింగరేణి ఏరియా హాస్పిటల్ మరి దాని ఎదురుగానే మన ఇల్లు.
అక్కడ ఒక చిన్న ప్రైవేట్ స్కూల్ ఉంటుంది ఒకటి ఎదురుగా, దాని వెనక సందులో.
పేరు?
అందులో ఆ చిన్నమ్మ పనిచేస్తుంది మరి ఆ స్కూల్ పేరు.
అచ్చా ఓకే ఓకే. దాని పక్కనే టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్ పక్కనే క్వార్టర్స్ ఉంటాయి, దాని పక్కనే హౌస్.
అవును, నాకా రామ్నగరు, సీతానగరు, పైప్ లైన్, మోరి, విఠల్ నగరు, ఇటత్తే ఇటు రాయేష్ థియేటరు, చౌరస్తా.
మొత్తం అంతా మొత్తం పుట్టి పెరిగింది అక్కడగా. అది పెద్ద చరిత్ర, అది చెప్తాడు కానీ.
కానీ గోదావరిఖని ఒక పెద్ద పుస్తకమే రాయొచ్చు అన్న.
చాలా పెద్దది.
అసలు ఒక మినీ ప్రపంచం అది.
చాలా పెద్ద అన్న రాజకీయంగా చాలా చాలా. డాడీ నాన్న అన్న కమ్యూనిస్టు మొదటి నుండి కూడా చాలా కమ్యూనిస్ట్ ఉద్యమంలో బాగా పాల్గొన్న వాళ్ళు. ఇక అట్లా మనకు ఆ భావాలు వస్తాయి కదా కొన్ని జీన్స్.
తమ్ముడి పేరు నీలకంఠం.
బ్రదర్ ప్లీజ్. ఎక్కడ ఈయనేనా?
ఇక్కడ అల్వాల్లో ఉంటుంది.
అవునా?
గద్దరన్నకు రెండు సందుల అవతల.
అచ్చా అట్లనా? ఓకే, ఈయనే కదా గద్దర్ వాళ్ళ స్కూలు. వెన్నెల అక్క వాళ్ళు కూడా కలుస్తారు, వెళ్తూనే ఉంటారు.
అన్న రెంటా?
100% రెంట్ ఇది. దాని పక్కన మనం ఇది జస్ట్ ఆఫీస్ లాగా. దీని పక్కన ఇప్పుడు మనం వచ్చాం కదా, అది మెయిన్ రెసిడెన్సీ అన్నట్టు. ఎవరైనా గెస్ట్ వస్తే అక్కడ ఉండడానికి. ఇంకా మనం ఓన్గా కొనుక్కునే అంత స్టేజ్ ఎదుగా లేదు.
ఏ, ఆ పదమే వాడద్దు, అవసరం లేదన్న. మనల్ని మనం తక్కువ చేసుకోకుండా.
అది లేదు లేదు. అది లేదు.
ఇది దేనికన్నా ఆఫీసు?
అంటే ఇక జనరల్ ఇదే మెయిన్, ఎవరైనా వచ్చినా పోయినా మాట్లాడడానికి, చేయడానికి. అంతే. ఇక మన ఆఫీస్ మన హాల్ లెక్క అంతే.
మంచి విశాలంగా ఉంది.
ఇంట్లో ఉండే హాల్ లాగా.
అమ్మ నాన్న.
ఆయన ఎమ్మెల్యే మాల మల్లేశం అని మన గోదావరిఖని కజిన్ బ్రదర్. రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు. ఒకసారి ఇండిపెండెంట్. ఇండిపెండెంట్ అంటే మన చేతులు. అది ఎప్పుడు ఎన్టీ రామారావు జమాల. అప్పుడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కదా, ఆంధ్రప్రదేశ్లో 295 నియోజకవర్గాలు ఉండేవి. ఐదుగురు మాత్రమే అప్పుడు గెలిచారు, మిగతా అంతా టీడీపీ. అవ్వ ఐడియా ఉంది అనుకుంటా.
ఐడియా ఉంది.
అందులో అన్న ఫస్ట్ విన్. తర్వాత మళ్ళా రామారావు పిలిచి టికెట్ ఇచ్చిన తర్వాత ఆ బాబు మా బాబు
స్టాప్. సంబంధించిన చాలా సమాచారం పత్రికల్లో వచ్చింది.
ఉండేది, అవును.
ఇప్పుడు పత్రికల్లో వార్తలు వెతుక్కోవాల్సి వస్తుంది.
చాలా ఘోరం అన్న.
నేను పత్రికల్ని ఆన్లైన్లో మనకు కావాల్సిన వెబ్సైట్కి వెళ్ళి తీసుకుంటున్నాను.
అంతే. అవును, కరెక్ట్. ఇప్పుడు అంతా ఆన్లైన్ అయింది కదా, మొదటి నుండి చాలా అన్ని కూడా అందులో చదువుకోవడం పూర్తిగా.
అంటే క్వాలిటీ అంటే ఎప్పుడైతే ఇవి పత్రికలు పార్టీల వైపు మళ్ళినాయో, పెట్టుబడిదారులుగా పార్టీ నాయకులు మారిరో, అది కేవలం వ్యాపార వస్తువు.
అవును, అంతే, 100% అది బిజినెస్లో నెంబర్ 1 అది. ఆర్ట్స్ కానీ అదంతా. మళ్ళీ ఇప్పుడు న్యూస్ కూడా అన్న అంతా కమర్షియల్ న్యూసే కదా, ఏముంటుంది ఇంకా.
పాపం పత్రికా సోదరులు కూడా ఏదైనా మంచి విలువైన న్యూస్ రాసినా వాళ్ళు ప్రింట్ దాకా తీసుకురావట్లేదు.
తీసుకురారు. ఒకటి నీకు ఒక జస్ట్ ఒక నిన్న మా మిస్సెస్ ఒక వ్యాసం రాసింది అన్న, అది జస్ట్ మీట్ you.
అన్న. Pune based hardware engineer.
అబ్బా అవునా, అచ్చా, వెరీ గుడ్.
ఇప్పుడు 70-80 వేలు నెలకు సాలరీ. అచ్యుతరాజ్ తమ్ముడు సిరిసిల్ల, ఆడు సురేష్.
అచ్చా, అచ్చా, వెరీ గుడ్, సూపర్.
ఆమె ఏంటిదన్నది
మన ఎలివేటర్స్ బిజినెస్.
అవునా, అచ్చా, అదే తెలుసు తెలుసు.
ఎలివేటర్స్, లిఫ్టులు తయారు చేసి అమ్ముతారు.
ఆహా,
అన్నకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది.
ఓ సూపర్, మంచి క్రేజీ బిజినెస్, కాంపిటీషన్ తక్కువ.
అందరి ఐదుగురు 5 జిల్లాలలో.
5 జిల్లాలు ఏందన్న, మొత్తం 23 జిల్లాలలో ఉంటుంది మన సర్కిల్ అంతా. అయితే నిన్న నేను నీ గురించి చెప్పేటప్పుడు అవి అన్నీ తెలుసు నాకు, ఆడెవడేదో అనుకుంటాడని మన మనసులో ఉన్నది మనం చెప్పాలి అంతే భావన. నాకు అట్లా అనిపిస్తుంది కాబట్టి నేను చెప్పాను, నీకు అట్లా అనిపిస్తుంది కాబట్టి నువ్వు అంటావు. ఎవరి ఆలోచన విధానం వాళ్ళది కదా. అర్హత ఉంటేనే అది మనకు ఆత్మలో నుండి మనకు హృదయంలో నుండి వస్తుంది అన్న.
అవును,
ఏదో ఊరికి ఇప్పుడు నిన్ను పొగిడితే నాకేమన్నా వస్తుందా? ఏమన్నా బెనిఫిటా, ఏమన్నా లాభమా, ఏమన్నా లక్ష ఇస్తావా, 10 లక్షలు ఇస్తావా, వేరే దేనికన్నా ఉపయోగమా? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అది మన హృదయంలో మనసులో ఉన్న స్పందన అందుకే అట్లా వస్తుంది.
అంతే కదా.
ఎటు వాటిగా నాకు తెలియదే ఉందో చెప్పు నీ చరిత్ర.
టీవీ కానీ గొప్పగా హ్యాపీ ఫీల్ అయితే ఎప్పుడు తెలుసా, టీవీలో యాంకరింగ్ చేస్తూ ఇంటర్వ్యూ కూడా చేస్తున్నారు చూడు, అది ఇంకా చాలా బాగా అనిపించింది.
అన్న.
డెవలప్మెంట్, ప్రోగ్రెస్, షూట్ వేసుకొని అది.
అవును.
ఇవి అందరికీ రావన్న, బర్త్ జీన్స్లో వస్తేనే తప్ప అట్లా కలవం మనం. అట్లా.
బాబు, పాప ఇద్దరు పిల్లలన్నా?
ఇద్దరు.
ఇద్దరు.
అమ్మాయి ఇప్పుడు final year LLB, MA LLB, same MSc psychology అయింది మొన్న. బిఏ మన అయిపోయింది. బిఏ అయిపోయినాక ఎంఏ, బిఏనేమో సైకాలజీ చేసింది, ఎంఏలో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్.
మీ హైట్ వచ్చిందా? అక్క హైట్ వచ్చిందా?
లేదు, అదే మైనస్.
<laughs>
వస్తే మనోడు ఇప్పుడు హీరో. బాబు కూడా అందరూ ఇండస్ట్రీలో అదే అంటారు, కొద్దిగా డాడీ అయి ఉంటే ఎప్పుడో హీరో అయిపోతురా బాబు నువ్వు.
ఆ! ఆ!
చాలా పెద్ద పెద్ద హిస్టరీ వాంది, అన్ని ఈవెన్ ప్రభుదేవ దగ్గర నుండి అందరూ కూడా బాగా అప్రిషియేట్ చేస్తారు.
ఆ! హ్మ్.
అంటే ఇంకా ఆ ఫీల్డ్లో టచ్ ఉంటే కొద్దిగా తెలుసుంటే ఇక అది అట్లా వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక వాడు ఆ ఫీల్డ్లో వెళ్ళాడు. పాప ఎడ్యుకేషన్ కంప్లీట్ అని ఎల్ఎల్బి ఫైనల్ ఇయర్.
సో, ఇప్పుడు ఇద్దరు పెళ్ళికున్నారిగ.
ఇక రెడీ, నెక్స్ట్ ఇయర్ అట్లా చేయాలి ఇక వాడు.
ఇప్పుడు ఇండస్ట్రీలోనే ఉన్నాడా బాబు?
అందులోనే కంటిన్యూ.
హ్మ్.
బాగా సెన్సేషన్లో అన్న, నీది ఎట్లా సెన్సేషన్లో మాత్రం అంత సంచలనం.
హ్మ్.
యూట్యూబ్లో కొడుతురికి వస్తాయి,
ఆ!
చాలా ఉంటాయి అట్లా.
ఇప్పుడు ఆల్బమ్స్‌కి చేస్తున్నాడా? ఫిలిమ్స్‌కి చేస్తున్నాడా?
అంటే ప్రస్తుతానికి అయితే కొద్దిగా బ్రేక్ ఇచ్చాడు, కొద్దిగా రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ చూస్తున్నాడు, కొద్దిగా టైం ఉంది, ఒక చిన్న ప్రాబ్లం అయింది, దాంతో ఇక మళ్ళీ అది కంటిన్యూ చేస్తాడు తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా నిన్ను యూత్ ఐకాన్గా ట్రీట్ చేస్తాను నేను, అర్థమైందా?
అన్న అన్న.
నువ్వు ఇప్పుడు అట్లా అన్న వల్ల నేను అదే మాట చెప్పాగా నీకు.
అవును.
అన్న, 5 ఏళ్ళే సమానం ఉండదు మనకు, అందరూ ఈక్వల్గా ఉంటారని మనం ఎట్లా అనుకుంటాం?
అవును.
ఎవరి ఆలోచనలు అనుకుంటాయి. టిఫిన్ చేద్దాం ముందు.
హ్మ్. చేద్దాం.
ఓకే, ఒక్క 2 నిమిషాలు. మీరు అప్పుడు ఫెలిసిటేషన్ అది
ఉన్నా. ఉన్నా. అప్పటికి ఆళ్ళు అసలు ఏం డ్యాన్స్ రాని వాళ్ళకి డ్యాన్స్ నేర్పించి చేపించారు.
అది
నిజంగా రిహార్సల్. అసలు వాళ్ళ ఏబీసీడీలు కూడా రావు.
లేదు లేదు, 100% కరెక్ట్.
ఆడ ఆ దియా చేస్తుందని నేను ఊహించలే. రఫీ చేస్తాడు, ఎటైనా దొరుకుతాడు, కానీ ఆ దియా వేయడం రియల్లీ గ్రేట్. గ్రేట్. ఏమి లేని చోట నుంచి సృష్టించడమే క్రియేటర్. క్రియేటివ్ అంటే లేని దాన్ని కొత్తగా నిర్మించడమే క్రియేచర్.
అది కరెక్ట్.
సృష్టి ఉండదు, సృష్టించడం ఉంటుంది. అది గుర్తించడంలో ఒక భాగం ఉంటుంది, తర్వాత వెతకడంలో ఒక భాగం ఉంటుంది, ప్రజెంట్ చేయడంలో ఒకటి ఉంటుంది.
అది
మన చుట్టూ గుర్తించబడతారు కానీ సరిగ్గా ప్రజెంట్ చేయబడదు.
అది
మన ఇప్పుడు అంటే నాకు తెలుసో లేదో, నాకు మీ పట్ల అవగాహన లేదు. తనని గుర్తించడము, తను తను ప్రూవ్ చేసుకోవడం అయిపోయింది, కానీ ప్రజెంటేషన్ చేయడం ఎక్కడో గన్ను బుల్లెట్ అంతా ఓకే, కాల్చేవాడు కరెక్ట్గా గురి చూసి కాలిస్తేనే బుల్లెట్ దిగుద్ది.
అది అప్పుడు దిగుతుంది.
కరెక్ట్ నాన్న.
అక్కడ మనం కొంచెం మిస్ అవుతా ఉంటాం.
అవును. అవుతుంది ఇక మనకున్న ప్రాబ్లమ్స్.
మిస్ఫైర్ అయితే బుల్లెట్ పేలుతుంది, ఎక్కడికో పోయి చేరుతుంది.
<laughs> 100%.
అందుకే నేను ఏం చేస్తా అంటే మ్యాక్సిమం ఈ 30 ఇయర్స్ లోపు వాళ్ళు ఎవ్వరు పరిచయం అయినా ఫస్ట్ వాళ్ళ ప్రత్యేకత ఏంటి, వాళ్ళు పర్సనల్ లైఫ్లో ఏ ప్రణాళికతో ఉన్నారు, అదేమన్నా తడబాటుకు గురైందా, ఎక్కడ స్ట్రాంగ్ ఉండాలో ఫస్ట్ వాళ్ళకి కావాల్సిన ఎనర్జీ ఇస్తా.
అవును. అది. అది మెయిన్ అన్న.
వాడు ఒక సినిమాలో ఆ హీరో పేరు నాకు గుర్తులేదు, ఇలియానో జెలీనియానో, ఆమె బక్కగా ఉంటుంది, ఆగమాగం కోపం అవుతా ఉంటే ఆమె అయితే ఒక గుమ్మడికాయ పెడతాడు వాడు,
<laughs> అచ్చా! ఆ!
అల్లు అర్జున్.
అల్లు
ఆ!
ఆ?
పూజా హెగ్డే. అల్లు అర్జున్ గారు ఇలియానా.
పూజా
అచ్చా! ఆ!
ఇలియానాకు నెత్తిలో అయితే పెడతాడు. అరే మీ నాన్న నిజం నాన్నారా,
జులై. జులై.
హ్మ్.
అవి మీ అక్క మీ చెల్లె నిజమే చెల్లెనారా అని ఆమె వాడిని తిడుతూ ఉంటుంది.
నేను అలవాటు.
వర్షం పడుతుంది,
ఆ! అదే. అదే.
అవును.
అదేదో సినిమా,
ఆ!
జులై. జులై.
జులై సినిమా. ఆడు నెత్తి మీద అది ఎందుకు పెడతాడు అనేది ఆ సెకండ్ అర్థం కాదు.
<laughs> అవును.
నువ్వు అటు ఇటు ఉరుకుతున్నావు, నిలకడగా ఉండడం కోసం నెత్తిన పెట్టినా అని చెప్తాడు వాడు.
ఆ! <laughs> బరువులు పెట్టా. కరెక్ట్.
అంటే అక్కడ చాలా చిన్న లాజిక్ డైరెక్టర్ మనకు చూపించిండు.
హ్మ్.
అట్లే మన యంగ్ పీపుల్కి వాళ్ళ విలువైన విరామ సమయాన్ని విలువతో, జ్ఞానంతో వాళ్ళ కెరీర్కి, వాళ్ళ లైఫ్కి యూజ్ అయ్యే విధంగా మనము
హ్మ్. హ్మ్.
అక్కడే
మలచడం కోసం మనం కొన్ని చిన్న చిన్న పనులు చేయాలి.
స్విచ్ అక్కడే.
హ్మ్. వాష్‌రూమా?
లైట్.
ఆ! అక్కడ అదే బంద్ చెయ్.
చేస్తూ ఉండాలి.
హ్మ్. కరెక్ట్ అన్న. వాస్తవం అది.
దా రాఖీ ఈడ కూర్చో.
ప్రెజెంట్ కూడా కావాల్సింది అదే యూత్‌కు అట్లా.
అవును. అవును.
అయితే నాన్న, అన్నను మనం అభిమానించడంలో ముఖ్య కారణం ఏంటంటే చాలా గొప్ప మేధావి.
తెలుసు.
అద్భుతమైన టాప్ స్పీకర్ అన్నట్టు. మనం అది బాగా ఇష్టపడతాం కదా ఎవరినైనా.
అవును.
అన్న ఒక విషయం చెప్పాలా? ఒక వ్యక్తిని సమాజంలో దూషిస్తున్నారా, భూషిస్తున్నారా అనేది ముఖ్యం కాదు. నీ గురించి చర్చిస్తున్నారా లేదా అనేది కావాలి ఫస్ట్. <laughs> అది ఏదైనా కానీ good or bad, whatever may be, but they are going to about talking yourself or not, that is the most important.
అవును. అవును.
<laughs> నేను అదే చూసుకుంటా. <laughs> గట్ల భయపడితే ఎన్ని రోజులు భయపడతావు అన్న దేనికైనా. <laughs> అట్లా.
అని ఇప్పుడు మీది
కానీ మెమరీ పవర్ ఎంత తెలుసా నాన్న? యాక్చువల్గా మనం 10 ఇయర్స్ బ్యాక్ కలిసాం. మనము బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఒక మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ నేను డిక్లేర్ చేశా, మా 30 ఇయర్స్ మ్యారేజ్ డే సందర్భంగా ఇట్లా 30 మంది కపుల్స్ను ఫెలిసిటేట్ చేయాలనుకుంటున్నాము అని చెప్పా. 10 ఇయర్స్ బ్యాక్ ఆ వార్డు అన్న కూడా వచ్చారు ఆ మీటింగ్కు. ఆ వార్డు గుర్తుపెట్టుకొని నిన్న చెప్తున్నారు అక్కడ 30 ఏళ్ళ 10 ఏళ్ల క్రితం నేను కలిసినప్పుడు ఇట్లా చెప్పారు, మళ్ళీ 10 ఇయర్స్ తర్వాత 40 ఇయర్స్లో ఈ వాడు చెప్తున్నారు అని చెప్తున్నాను నిన్న. ఎంతమంది గుర్తుపెట్టుకుంటారు అట్లా? అందులో అన్న ఉన్న బిజీకి మనం చెప్పిన వాడు గుర్తుపెట్టుకోవాలని అన్నదే.
అది చాలా గ్రేట్ అన్న మెమరీ పవర్ అనేది. మనుషులను ఎక్కువ అటాచ్ చేయడానికి అదే ఇంపార్టెంట్. అట్లా ఎక్కడో చూసినా అన్న నేను ఎప్పుడో కలిసినాం అన్నట్టుగా అది అయిపోయినట్టు. అట్లా అక్క పిలుస్తుంది. ఇక వాళ్ళు అంత తొందరగా మౌల్డ్ కాలేరు, కానీ కొద్దిగా టైం పడుతూ ఉంటుంది. ఎందుకంటే యూత్ అంత థింకింగ్స్, థాట్స్ అంత డిఫరెంట్ కదా. ఫాస్ట్ జనరేషన్ అయింది కదా అన్న, సోషల్ మీడియా కానీ మొబైల్ కానీ. అయితే మొక్కై వంగంది మానై వంగన అన్నట్టు మీరు చెప్పిన ఈ ఏజ్ నుండి వాళ్ళని మనం తీసుకెళ్తా ఉంటే అది అయిపోతుంది.
అవును. అవును.
అట్లా బాబు పెడతా.
పెట్టండి అన్న. అయ్యో!
అసలు ఏంటంటే మీరు మనం టాలెంట్
తప్పకుండా. నా నా బాధ్యత అది. నేను చూడకుండానే ఎట్లా నిర్ణయానికొస్తా?
టిఫిన్ కూడా అది ఆయన ఎక్కడ ఈయన ఎక్కడ ఈ ఫస్ట్ అయితే తెలియదా అన్న నాకు. ఇవన్నీ కేర్ చేస్తామా మనం?
అన్ని విమర్శలకే దారితీస్తాయి.
అట్లే
నిన్న మీరన్నాక ఒక తమ్ముడొచ్చి, "అన్న, స్వామి వివేకానందతో నిన్ను పోల్చిండేందన్న" అంటే, నేనన్నా, "ఒరేయ్ <chuckles> ఒరేయ్, మల్లె పువ్వు ఇట్లా అంటాం, వాసనొస్తది.
చూసిన
పక్కనేసేస్తాం.
అవును
అది 2 రోజులైనాక వాడిపోతది.
అవును
ఇక దాన్ని పట్టుకొని మురిసిపోవద్దురా. ఆ! మనల్ని కొంతమంది ఒకరు ఏమంటారు, నువ్వు మరో గాంధీవి అంటారు.
అంటారు.
అంటే మనం గాంధీ అంత గొప్పోళ్ళం కాదు.
అది
అరే నువ్వు నిజంగా చాలా దుర్మార్గుడిరా, నువ్వు ఒసామా బిన్ లాడెనురా అని ఒకళ్ళు అంటారు.
అవును అది
అలా అని మనం కుంగిపోవద్దు. మన వ్యక్తిత్వం ఎంత ఎక్కువ కాలం గొప్పగా ఉంటే అంత ఎక్కువ మందితోటి గౌరవించబడతాం.
అది కరెక్ట్ మాట.
మన వ్యక్తిత్వం ఎప్పుడు పలచనవుతుందో అప్పుడు చీత్కరించబడతాం.
అవును
కాలము, సమాజం గొప్పది. ఎంతో మందిని గొప్పగా పొగుడుతుంది, అభినందిస్తుంది.
అవును
నిలబెట్టుకుంటే చరిత్రలో నిలుస్తాడు.
గొప్పోడు అవుతాడు. అబ్బా ఇది కరెక్ట్ మాట. ఎప్పుడైనా అయిపోతుంది, డౌన్ అయిపోతుంది.
లేకపోతే ఆ క్షణం వాసన కోసమే. అరే నేనైతే ఆ అన్న మనసులో అభినందించిండు.
అది
నేను దానికి పొంగిపోయేటోని కాదు, కుంగిపోయేటోని కాదు.
ఇప్పుడు తెలియదా అన్న నాకు.
<laughs>
అయితే ఇక్కడ ఒక విషయం ఏంటిదంటే జనరల్గా డెడ్ ఆపోజిట్ ఆ పర్సన్కు మీకు మనం చేస్తున్నది మూఢనమ్మకాలు అవుతాయి.
అన్న. <chuckles>
ఆయన కూడా ఆధ్యాత్మికవేత్త.
లేదు. ఆ స్వామి వివేకానంద రచనలు నేను చదివాను.
చూడు
ఆయన చివరి క్షణాల్లో భక్తిలో సంస్కరణ కోరుకున్నాడు ఆయన.
అది చూసేనా?
ఆయన చెప్పిన ఒక పదము అన్ని మతాల వాళ్ళను ఉద్దేశించింది. అత్యంత స్వార్థపరుడే గుడి, చర్చి, మసీద్కి పదే పదే వెళ్తాడు అన్నాడు.
కరెక్ట్ మహారాజ్, వాస్తవమే అన్న. ఆయన చెప్పిన దాంట్లో తప్పు కూడా లేదు, 100%.
తర్వాత నీ మనసు నిర్మలమైనదైతే నువ్వు ఏ ఆలయానికి వెళ్ళాల్సిన అవసరం లేదు అన్నాడు.
ఒక్కటే అవును కరెక్ట్ మాట.
అంటే ఈ పదాలు అక్కడక్కడ వాళ్ళు మంచి మాటలు అన్నవి మనం పట్టించుకోక, ఈ ఆయనను మతవాదులు మా హీరో అని అనుకోవడం వల్ల మనకు ఇక మనకు సంబంధం లేని మనిషిలే అన్నట్టు మనం అనుకుంటున్నాం.
అట్లా లేదన్న, మనము కొంత సమాజంలో చాలా మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. మనతోటి అనంతవరకు విమర్శలు అన్న విమర్శలు అన్న అన్న ఇక్కడే కూర్చో, ఇక్కడే కూర్చో.
మీ కుటుంబం కలవడమే నాకు సంతోషం. మళ్ళీ ఇంకా ఈ అదనపు సంతోషాలు ఎందుకు?
ఇట్లాను మనతో ఫోటో తీసుకుందామని అన్నా.
ఆయన ఫోన్ మీరుండండి, నేను తీస్తాను.
ఫోటో.
రా, రా, మన నలుగురు తీస్తా. నువ్వు రా. పెట్టేస్తా, పెట్టేస్తా. చిరు సత్కారం మిమ్మల్ని. నువ్వు రా. ఇది ఒక చిన్న జ్ఞాపిక మాది. మొన్న 40 ఇయర్స్.
మేము కూడా కులాంతర జంట కాబట్టి ఇస్తున్నారన్న.
అది అప్పుడు programme invitation.
Thank you, thank you. మంచి కుటుంబాన్ని కలిసాను. తెలంగాణ రాష్ట్రం గర్వించే ఒక గొప్ప డాన్సర్ సుప్రభాత్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. అన్న సూర్యనారాయణ అన్న బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న కుల నిర్మూలన సంఘంలో నాయకుడిగా ఉన్నారు. వాళ్ళ జీవితమే ఒక పోరాటం, సంచలనాలు, ఎన్నో గొప్ప మధుర జ్ఞాపకాలతో, కళాకారులతో, అనేక ప్రత్యేకతలతో ఉన్న ఈ కుటుంబాన్ని ఈరోజు నేను సందర్శించాను. మరి ముఖ్యంగా సుప్రభాత్ని కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది. Great dancer. తమ్ముడి నుంచి నేను ఫ్యూచర్లో గొప్ప గొప్ప కళాఖండాలని చూడాలని కలలు కంటున్నాను. అలాగే ఈ అన్నకు ఒక మంచి తమ్ముడిగా, ఈ అన్న మనసులో ఎప్పుడు ఒక నరేష్ తమ్ముడు అనే స్థానాన్ని కాపాడుకుంటాను.
జీవితకాలం.
జై భీమ్, జై హింద్ సార్. అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు మిత్రులారా. నేను జ్ఞాన గృహ సందర్శన పేరుతో ఏ కుటుంబం నుంచి అయితే సమాజాన్ని ప్రేమించేవారు, సమాజానికి జ్ఞానం ఇచ్చేవారు, అలాగే సమాజ చైతన్యం కోరుకునేవారు ఉంటారో, ఏ ఇంట్లో అయితే మహనీయుల పుస్తకాలు, మహనీయుల ఫోటోలు ఉంటాయో ఆ ఇంటిని జ్ఞానగృహంగా గుర్తిస్తూ, గౌరవిస్తూ, ఆ కుటుంబాన్ని కలిసి వాళ్ళ అనుభవాలన్నీ తెలుసుకొని ఒక్కో కుటుంబానికి ఒక స్నేహ సంబంధాలు, మానవ సంబంధాలు కలుపుతూ ముందుకు వెళ్తున్నాను. అందులో భాగంగా 67వ గ్రూపుగా ఈ సంవత్సరము సూర్యనారాయణ అన్న మరియు SuryaSudha అక్క వీళ్ళిద్దరి కుటుంబాన్ని కలిశాను. క్షమించాలి, అక్క అన్నవాళ్ళు ఒక 40 ఏళ్ల క్రితమే కులాంతర పెళ్లి, ఒక బ్రాహ్మణ స్త్రీని ఒక ఎస్సీ సామాజిక వర్గం అన్న ఒక విప్లవాత్మకమైన పెళ్లి చేసుకున్నారు. చాలామంది ప్రేమ పెళ్ళిళ్ళు, వేరు వేరు కులాల పెళ్ళిళ్ళు విఫలమవుతున్నట్టు చూపిస్తారు. కానీ ఇద్దరు ఆణిముత్యాల లాంటి పిల్లలకు జన్మనిచ్చి వాళ్ళని గొప్ప ప్రయోజకులను చేసి, తనైతే ఒక గొప్ప కొరియోగ్రాఫరు, డాన్సరు, చాలా అద్భుతమైన వండర్ బాయ్. అలాగే వాళ్ళ కూతుర్ని కూడా ఒక న్యాయ కోవిదురాలను చేయాలని స్మృతిని న్యాయవాదం వైపు మరియు సైకాలజీ చదివిస్తున్నారు. ఎంతో అన్యోన్యంగా జీవిస్తున్నారు. వాళ్ళ అనుభవాలు చెప్తే చాలా సంతోషంగా ఉన్నాయి. కేవలం వాళ్ళే ఆనందంగా ఉండడం కాదు, ప్రతి పెళ్లి రోజుకి అనేక మంది కులాంతర జంటలని గౌరవిస్తూ, సన్మానిస్తూ, వాళ్ళకి ఆనందాన్ని పంచుతూ ఎంతో ఆదర్శంగా జీవిస్తున్నారు. మా పూర్వ కరీంనగర్ అన్న, మా గోదావరిఖని అన్న అంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంది. సో ఈరోజు జనవరి 27వ తేదీన ఈ కుటుంబాన్ని కలిశాను. వీళ్ళకు నమ్మకాలు వేరుండొచ్చేమో, ఒకవేళ వీళ్ళు భక్తులే అయి ఉండొచ్చేమో, కానీ మనుషులుగా స్నేహం పంచుకోవడానికి, మంచి మంచి విషయాల్ని పంచుకొని ముందు తరానికి అందించడానికి ఈ ఇల్లు ఒక నిలయము. ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు, గతపు జ్ఞాపకాలు మాకు పంచి మాలో నూతన ఉత్తేజాన్ని నింపిన అన్నకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అన్న వాళ్ళ ఇంటికి వచ్చిన సందర్భాన్ని ఉద్దేశించి అన్న తన జ్ఞాపకాలు మనందరితో పంచుకోవాలని కోరుతున్నాను.
అబ్బో. అందరికీ ఉద్యమ వందనాలండి. ఈరోజు డాక్టర్ Bairi Naresh అన్నను అనుకోకుండా, అసలు ఊహించని, జీవితంలో ఊహించని ఆనందాన్ని, సర్ప్రైజ్ను, సంతోషాన్ని కలిగించారు. వాస్తవంగా 10 ఏళ్ల క్రితం కలిసాము అన్నను మేము. మళ్ళీ నిన్న కూడా కలిసాము ఆఫ్టర్ 10 ఇయర్స్. మా 30 మ్యారేజ్ డేలో కలిసాము. మళ్ళీ మా ఆఫ్టర్ 40 మ్యారేజ్ డేలో నిన్న కలవడం జరిగింది. ఇందిరా పార్కులో మా కుల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో అక్కడ అన్నను కలిసిన తర్వాత జనరల్గా మాట్లాడాము. అన్న అనుకోకుండా అసలు మీరు ఎక్కడున్నారు, ఎక్కడ ఉంటున్నారు అంటే ఇట్లా అల్వాలన్న అని చెప్పడం జరిగింది. నేను త్వరలోనే అటు వస్తున్నాను, అవకాశం ఉంటే మీరు అనుమతిస్తే అంటే అన్నారు. అది చాలా గొప్పగా అనిపించింది. జనరల్గా ఏంటంటే అందరూ కూడా వస్తున్నామని అంటారు, కానీ అలాగే చెప్పే వాళ్ళు అరుదుగా ఉంటారు. ఎందుకంటే కొందరికి ఇబ్బందిగా కూడా అనిపిస్తుంది కావచ్చు ఇలాంటి వాళ్ళు వస్తున్నామంటే. కానీ అలాగే భయపడే వ్యక్తులం కాదన్న మేము. ఎందుకంటే అందరం అదే కోవలో వచ్చిన వాళ్ళం కాబట్టి అన్నీ కూడా నేను తెలుసుకుంటాను. ఏదేమైనా కూడా మన అన్న చేస్తున్న కార్యక్రమాలు మాకు చాలా హృదయపూర్వకంగా మేము వాటిని స్వీకరిస్తుంటాం. సమాజంలో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సమాజ అభివృద్ధికి ప్రతి ఒక్కరికి అవసరమయ్యే విధంగా చేయడం అనేది మానవుని యొక్క లక్షణం, తప్పనిసరిగా అలాగే ఉండాలి. ముఖ్యంగా అన్న చేసే వాటిల్లో కులాంతర మతాంతర వివాహాలు చేయడం అనేది దాదాపు 200 మంది జంటలకు అన్న స్వయంగా చేశారంటే హ్యాట్సాఫ్ చెప్తున్నాను మీకు. అంటే ఏదో గుంపులో గోవిందలాగా అందరిలాగా వెళ్ళి వాళ్ళలో కలిసి చేయడం కాకుండా అంతమందికి చేసి అంతమందికి జీవితాలు ఇవ్వడం ఒక ఎత్తు అయితే, నేను అన్నను అభిమానించడంలో ఒక గొప్ప మేధావిగా నేను చాలా అభిమానిస్తాను. ఒక మంచి విద్యావేత్తగా, విజ్ఞానవంతులుగా. అన్న అప్పుడు ఒక గొప్ప మాట చెప్పారు, వీళ్ళు భక్తులు కావచ్చు, భక్త కుటుంబం కావచ్చు, అయినా కూడా భిన్నత్వంలో ఏకత్వం ఉంటుంది అన్న. మన భారతదేశం అలాంటిది. ఏదేమైనా కూడా మన లక్ష్యాలు, ఆశయాలు కూడా సమాజ అభివృద్ధికి ఉపయోగపడేలాగా ఉంటే బాగుంటుందని మేము అన్న రావడం మా వాస్తవంగా మా అదృష్టాన్ని కూడా భావిస్తున్నాం అన్న. Really very happy.
అంత పెద్ద మాట.
తప్పనిసరిగా మనలాంటి వాళ్ళని కలవడం కూడా సమాజానికి చాలా ఉపయోగంగా, అవసరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎక్కడెక్కడో ఉండేదానికి ఇలా కలిసి చేస్తే కూడా ఇంకా అందరికీ బెనిఫిట్గా ఉంటుందని నా యొక్క ఆశ.
ఆశయం. Thank you so much. ఈ అవకాశం ఇచ్చిన, ఇంత సమయాన్ని కేటాయించిన అన్నకు చాలా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు మా కుటుంబం తరపున. అన్న ఏదో కోవలో ఉన్నా కూడా ఆయన బాట వేరు, ఆయన ఆలోచనలు వేరు, ఆయన విధానం వేరైనప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళని, ముఖ్యంగా మా బాబు యొక్క డాన్స్ పెర్ఫార్మెన్స్ చూసి అభినందించిన తీరు చాలా సంతోషం అనిపించింది అన్న. కాబట్టి మా అన్నిటికంటే మానవత్వం ముఖ్యం అనేది అన్న యొక్క ఆలోచన అని నేను భావిస్తున్నా. మతాలు వేరైనా, కులాలు వేరైనా, గుణాలు వేరైనా, ఎవరు ఏ బాటలో ఉన్నా కూడా ఒక మానవత్వంతో మనిషి జీవించడం అనేది తప్పనిసరిగా అవసరమని నేను భావిస్తున్నాను, ఆశిస్తున్నాను. Thank you so much.
Thank you. Thank you.
Most welcome.
Next మీ పెళ్ళికి వస్తాను, ఒక కార్డు గిఫ్ట్ తీసుకొని. Thank you friends. నా ప్రయాణంలో భిన్న మనస్తత్వాలు, భిన్న భావాల వాళ్ళందరూ కూడా చాలా ప్రేమను, ఆదరణను ఇస్తున్నారు. నేను గత 2 సంవత్సరాలుగా మెడకు ఈ జ్ఞాన సంచి వేసుకొని జ్ఞానవంతులను కలుస్తూ, త్యాగవంతులను కలుస్తూ ముందుకు సాగుతున్నాను. నా ఈ ప్రయాణం మీ అందరి ఆశీస్సులతో సాగుతుందని, ఎవరిని బాధ పెట్టకుండా, నొప్పించకుండా, అందరి మనసు గెలుస్తూ గెలుస్తూ ఈ సమాజ మార్పులో నాదైన పాత్ర పోషిస్తానని తెలియజేస్తున్నాను. Thank you.
Thank you so much అన్న. Most welcome.